ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల గ్రామ పంచాయతీలో స్వచ్ఛ ఆంధ్ర - స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ మండల ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ వేసవి కాలంలో సాధ్యమైనంత వరకు బయటికి రావద్దని, శరీరానికి తేమ నిలిపేలా ఎక్కువగా నీరు, మజ్జిగ వంటివి తీసుకోవాలని సూచించారు. గరిష్ట ఉష్ణోగ్రతల సమయంలో బయట పనులు తప్పించుకోవాలని తెలిపారు. అదేవిధంగా మన పరిసరాలు, మన ఊరిని పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత అని, ప్రజలందరూ స్వచ్ఛత వైపు ఒక అడుగు ముందుకు వేయాలని ఆయన కోరారు. మాజీ జెడ్పీటీసీ యామగుర్రప్ప స్వచ్ఛాంధ్ర దినోత్సవం సందర్భంగా సిరివెళ్లలో నెలకొన్న లోటుపాట్లపై నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్తో చర్చించారు. ముఖ్యంగా సిరివెళ్ల పట్టణ పరిధిలో అండర్ డ్రైనేజీ నిర్మాణం చేపట్టవలసి ఉందని, ప్రస్తుతం డ్రైనేజీ వ్యవస్థను కూడా అభివృద్ధి చేయాలని జాయింట్ కలెక్టర్ని కోరారు. అండర్ డ్రైనేజీ నిర్మాణం వల్ల దోమల నివారణ, మురుగునీటి నిల్వ తగ్గించగలమని వివరించారు. అనంతరం జాయింట్ కలెక్టర్ ఖాదరాబాద్లో వైసీపీ ప్రభుత్వం నిర్మించిన ఇళ్లను పరిశీలించారు. అలాగే ఎన్ఆర్సీ నిధులతో నిర్మించిన పశు పథకాలను, బర్రెలు, గొర్రెలకు ఏర్పాటు చేసిన తొట్లను కూడా సందర్శించారు. హరితహారంలో భాగంగా సిరివెల్ల జెడ్పీహెచ్ పాఠశాలలో మొక్కల నాటింపు కార్యక్రమాన్ని joint collector, MRO, PD, EO, MDO కలిసి చేపట్టారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ తమ పాత్రను పోషించాలని సూచించారు. సంపూర్ణంగా ప్రజల ఆరోగ్యం, గ్రామ అభివృద్ధి, హరిత వాతావరణం అనే లక్ష్యాలతో ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాయింట్ కలెక్టర్, మండల special officer PD, MRO, MDO, housing AE, EOPRD, గ్రామ పంచాయతీ ఈఓ తదితర ప్రభుత్వ అధికారులు, మండల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యామ గుర్రప్ప మరియు ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు హాజరయ్యారు.
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తున్నానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్ర.
మూడు శాంక్షన్ అయినాయి సార్, అవి ఈరోజు స్టార్ట్ అయ్యాయి.
19 మొత్తం.
అవును సార్.
లేదా మేతకు పోతాయి అన్నీ వచ్చి ఒక సెంట్రల్ పాయింట్ కలుస్తూ ఉంటాయి సార్. ఆ ప్రాంతంలో ఎక్కువ కట్టిస్తున్నారు సార్. ఇదే కొంత కాలనీలు ఎందుకు అక్కడ.
ఇదేంటి జీపీ అప్రూవ్డ్ లొకేషన్? ఇది గ్రామ పంచాయతీ అప్రూవ్ చేశారా?
ఎస్ సార్, ప్రతి ఒక్కరు జీపీ అప్రూవ్ సార్,
అప్రూవ్ చేశారు.
ఖాళీ స్థలం ఎక్కడైతే ఇది లేఅవుట్ సార్ దీంట్లో ఇక్కడ.
జీపీపీ, ఎంపీపీ. పక్కన నీటి సదుపాయం ఉండాలి సార్ మెయిన్.
దీంట్లో మీకు కొంచెం కొంచెం ఎక్స్టెండ్ మీకు ఇచ్చుంటారు.
మనం సచివాలయం సర్వేతో ఈ లొకేషన్ ఎవరికి అలాట్ కాలేదని డిక్లేర్ అయినట్టే.
పక్కన నీటి సదుపాయం ఉండాలి సార్, బోర్ ఉండాలి సార్.
ఇక్కడ ఓకే, వేరే చోట్ల పబ్లిక్
వేరే చోట్ల కూడా పబ్లిక్
వేరే
రోడ్ సైడ్ కొద్దిగా
ఫీడ్
చోట్ల ఎక్కడైతే ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంటుందో ఆడ ఫస్ట్ ప్లాట్ అక్కడ ఇచ్చినాం సార్, బోర్ ఆడ ఉండాలా.
బోర్ కానీ వాటర్
నెక్స్ట్ రెండో ఇంపార్టెంట్ ప్లాట్ వచ్చి ఈ పశువులన్నీ మందంతా ఒకసారి కలుస్తూ ఉంటాయి సార్. ఈ వీధి నుంచి వచ్చినట్టు, ఈ వీధి నుంచి వచ్చినట్టు, ఈ వీధి వచ్చినట్టు ఒకసారి కలుస్తుంటాయి సార్.
కలిసి అట్లా ఊరు బయట పోతుంటారు సార్ ఎక్కడన్నా
అక్కడ మీరే పాయింట్ చేసుకుంటున్నారు.
అట్లా ఇంకా మేతకు పోతుంటాయి సార్. మళ్ళీ వచ్చేటప్పుడు ఆడదానికి వచ్చి మళ్ళీ విడిపోతుంటాయి.
మేకలు కానీ.
ఆ ప్రాంతంలో ఎక్కువ కట్టిస్తున్నాం సార్, తాగేదానికి ఈజీగా ఉంది. ఇది మంచిగా దాంట్లో నాటేసాను.
బకెట్ తిట్టేసే బాగా మరే.
మీ అందరికీ తెలుసు, మే నెలలో చాలా ఎండలు ఎక్కువగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరికి ఈ ఎండలను, వేడిని ఎలా తట్టుకోవాలి, ఏం చేస్తే మనము ప్రశాంతంగా ఉంటాము, ఇబ్బంది కలగకుండా ఉంటాము, అలాంటి ఇనిషియేటివ్స్ పైన ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ నెలలో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. బీట్ the heat అన్న కాన్సెప్ట్ తీసుకొని నా ముందు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరు చాలా విషయాలు చెప్పారు. మార్నింగే వెళ్ళండి, ఈవినింగే వెళ్ళండి, మధ్యాహ్నం పూట ఎక్కువ వెళ్ళకండి, ఒకవేళ బయటకు వెళ్ళినా సరే గొడుగు లాంటివి తీసుకొని వెళ్ళండి, ఇంటిపైన వైట్ పెయింట్ వేయించండి, ఇంటి ముందు చెట్లు నాటించండి, అధికారులకు కూడా ప్రతి ఒక్క ఆఫీస్లో చలివేంద్రాలు లాంటివి ఏదైనా సరే పెట్టించండి, జనాలు వచ్చే వాళ్ళందరికీ చిన్న వాటర్ ప్యాకెట్స్ లాంటివి ఏమైనా ఇప్పించండి. ఇలాంటి చాలా ఇనిషియేటివ్స్ చెప్తూ వచ్చారు. ఇవన్నీ కూడా జరగాలి అంటే ముందుగా ప్రజలు సహకరించాలి.
వాడు నీళ్ళు పోకపోతే నాకేమని వీడు అడ్డం పెడతాడు. కానీ ఆ దోమలు మనల్ని కూడా కాటేస్తాయి. కాబట్టి ఎవరు కూడా డ్రైన్ బయటకు పోయేటట్టు చేసుకోవాలి. ఎక్కువ పేచీలు పెట్టుకోకూడదు. డ్రైన్ సిస్టమ్ బాగుంటే, పరిశుభ్రంగా ఉంటే మనము సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలు మిగిలించుకుంటారు.
ఆరోగ్యం మెయిన్. మనకు అర్థం కాక చాలామంది ఈ సిరివెల్లలో ఎక్కువ డ్రైనే ఇంపార్టెంట్ ఉంది. సగం నీళ్ళు ఈ చుట్టుపక్కల నీళ్ళల్లా ఇట బల్జపేట మీద పోవాలా, సగం పోయినాక అన్నీ నిలబడుతున్నాయి. బయటికి తీయాలి, వాటర్ బయటకు పోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే అది మనం చాలాసార్లు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ ఎవరో ఒకరు అబ్జెక్షన్ చేస్తారు, మా నీళ్ళు ఇటనే పోవాలా స్టేజ్. అలా కాకుండా సార్ వచ్చినాడు కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఇది ఈ గ్రామానికి తీరని కోరిక. సగం నీళ్ళు, సగం ఊరి నీళ్ళు ఇట్లే పోవాలి, అవి ఖచ్చితంగా బయటికి పోవాలి, బయటికి కిందికే పోవాలి, కింది నుంచి పైకి రాకూడదు ఎప్పుడు నీళ్ళు. అట్లా తీస్తున్నారు ఈ ఊర్లో. కొద్దిగా ప్రజలకు అర్థం కాక అవి ఇటునే పోవాలా, ఇటునే పోవాలా, కింది నీళ్ళు పైకి రావు. ఎప్పుడైనా పై నీళ్ళు కిందికి పోవాలి, మనం వదలాల, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ పంపించాలి ఖచ్చితంగా. సారాళ్ళు ఇది ముఖ్యంగా రేపు వానల కాలం వచ్చే లోపల జూన్ జూలై వస్తుంది కాబట్టి నేను సార్ ముందరనే చెప్తున్నాను, ఈ నీళ్లు ఖచ్చితంగా బయటికి పంపించాలి. ఇది మెయిన్. ఈ ఊరికి సగం దోమలు తగ్గిపోతాయి. మన ఊర్లో పెట్టుకుంటే మురికి కుంటను అవి మొత్తం సిరివెల్ల నల్లా వ్యాపిస్తాయి.